శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 11వ అధ్యాయము. అదే సమయంలో వాల్మీకి మహర్షి శిష్యులు సమిధల కోసం ఆ పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నారు. వారికి సీత ఏడుపు వినిపించింది. వారికి భయం పుట్టింది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ విషయం వాల్మీకి చెప్పారు. గురుదేవా, ఎవరో స్త్రీ అడవిలో ఒక చెట్టు కింద కూర్చుని బిగ్గరగా ఏడుస్తూ ఉంది. ఆమెను మేము ఇదివరకు ఎప్పుడూ చూడలేదు. ఆమె చూడటానికి మహాలక్ష్మిలాగా ఉంది. ఆమె ఏదో గొప్ప దుఃఖంలో ఉన్నట్టుంది. ఆమెకు ఎవరూ లేనట్టుంది. చుట్టుపక్కల ఎవరూ కనబడలేదు. ఒంటరిగా ఉంది. మాకు చూడా ఆమె మానవకాంతలాగా కనబడలేదు. ఎవరో దేవకాంత అయి ఉండవచ్చు. ఆమె మన ఆశ్రమ సమీపమున కూర్చుని దుఃఖిస్తూ ఉందంటే మన రక్షణ కోరుతోంది అని అర్థమవుతోంది. కాబట్టి తమరు వెంటనే రావాలి అని గబగబా చెప్పారు. శిష్యుల మాటలు విన్న వాల్మీకి కళ్ళు మూసుకున్నారు. దివ్య దృష్టితో జరిగింది తెలుసుకున్నారు. వెంటనే తన శిష్యులను వెంటబెట్టుకుని సీత ఉన్న చోటికి వెళ్లారు. గంగానదీ తీరంలో ఒంటరిగా కూర్చుని దుఃఖిస్తున్న సీతను చూశారు వాల్మీకి. ఆమెను చూసి ఇలా అన్నారు: అమ్మా, నీవు ఎవరో నాకు తెలుసు. నీవు అయోధ్యాధిపతి అయిన దశరథ మహారాజు కోడలివి, జనక మహారాజు కూతురివి, రాముని భార్యవు సీతవు. నీకు ఇదే స్వాగతము. నీవు ఇక్కడ ఎందుకు వచ్చావో, ఏ కారణం చేత వచ్చావో నేను నా తపోబలంతో తెలుసుకున్నాను. నాకు సమస్తము అవగతమైంది. నీవు ఏ పాపమూ చేయలేదు. నీవు పునీతవు. నీవు నా ఆశ్రమంలో ఉండవచ్చును. నీకు ఎలాంటి భయమూ లేదు. నా ఆశ్రమంలో కొంతమంది స్త్రీలు తపోవృత్తిలో ఉన్నారు. వారు నిన్ను సంరక్షిస్తూ ఉంటారు. అమ్మా సీత, నీవు మా స్వాగత సత్కారములు స్వీకరించి నీ పుట్టింటికి వచ్చినట్టు మా ఆశ్రమమునకు రా. నన్ను నీ తండ్రి జనక మహారాజుగానే భావించు అని అన్నారు వాల్మీకి. వాల్మీకి చెప్పిన మాటలు విన్న సీత ఆయనకు రెండు చేతులు జోడించి భక్తితో ఆయన పాదములకు నమస్కరించింది. తండ్రి, మీరు చెప్పినట్టే చేస్తాను అని పలికింది. ముందు వాల్మీకి నడుస్తుంటే ఆయన వెనుక సీత, సీత వెనుక శిష్యులు నడుచుకుంటూ వెళ్లారు. అందరూ వాల్మీకి ఆశ్రమము చేరుకున్నారు. ఆశ్రమంలో ఉన్న మునికాంతలు సీతను చూసి ఆమెను ఆప్యాయంగా పలకరించారు. వాల్మీకి ఆ మునికాంతలతో ఇలా అన్నారు: ఈమె దశరథుని కోడలు, జనకుని కుమార్తె, అయోధ్యాధిపతి రాముని భార్య, ఉత్తమురాలు, మహాపతివ్రత. ఏ పాపము ఎరుగని ఈమెను ఈమె భర్త లోకోపవాదమునకు భయపడి ఇక్కడ వదిలిపెట్టాడు. ఈమెను మన ఆశ్రమమునకు తీసుకుని వచ్చాను. ఇంకా ఈమె ఇక్కడే ఉంటుంది. మీరు ఆమెను కంటికి రెప్పలా కాపాడాలి. ఆమె రాజకుమార్తె, చక్రవర్తి భార్య. ఈమె గౌరవమునకు ఏ లోటు రాకుండా చూసుకోండి అని పలికారు వాల్మీకి. సీతను మునికాంతలకు అప్పగించి వాల్మీకి తన శిష్యులతో సహా ఆశ్రమమునకు వెళ్ళారు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 11వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.